హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు అపూర్వకి, ఏంటి ఆ గగన్ నా చెల్లెలి భర్తకి పిండం పెట్టాలని ట్రై చేశాడా అనగానే అవును బావా అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇక వెంటనే ఈ విషయం గగన్కి చెప్పాలని చెప్పి ఇంటి బయటకు వచ్చి కృష్ణప్రసాద్ అలాగే చెర్రీ ఫోన్ చేస్తారనమాట. ఇక చెర్రీ మాట్లాడతాడనమాట గగన్తోని, సోదరా నాన్నకి పిండం పెట్టాలని ట్రై చేసావు కదా, ఆ విషయం మామయ్యకి తెలిసి శరత్చంద్ర మామయ్య మీ ఇంటికి వస్తున్నాడు సోదరా అని చెప్పి అనగానే రాని ఏం చేస్తాడో నేను చూస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే మీ ఇద్దరు ఎదురు పడితే పెద్ద గొడవ అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. అని ఏం చేస్తాడో నేను ఎదుర్కొంటా అని చెప్పి గగన్ అంటాడు. ఈ లోపల ఇంటికి రానే వస్తాడనమాట శరత్చంద్ర. రే గగన్ రారా బయటికి అని చెప్పి అంటూ ఉంటే ఇక గగన్ బయటకు వస్తాడు. శరత్చంద్ర గగన్ని ఇలా అంటూ ఉంటాడనమాట శారదా ముందే, మా మనిషిని మీ ఇంటి చుట్టూరా ఎందుకు తిప్పుకోవడం, మా చెల్లిని ఇలా ఏడిపించడం ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే గగన్ అంటాడు, మా ఇంటి చుట్టూ తిరగద్దన్న మీ ఇంటి మనిషే మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అప్పుడు శరత్చంద్ర మీ అమ్మ తిప్పుకుంటుంది కాబట్టి తిరుగుతున్నాడు అని చెప్పి అనగానే అప్పుడు గగన్ మర్యాద మర్యాద అని చెప్పి వేలు చూపించి మరీ చూపిస్తూ ఉంటాడు. ఇంకేంట్రా మర్యాద, అసలు నువ్వు చేయాల్సింది పిండం పెట్టడం కాదు, మీ అమ్మ మెడలో ఉన్న తాళిని తెంపి పడేసేయాలి, మీ అమ్మ నుదుటి మీద బొట్టుని చేరిపేసేయాలి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. శరత్చంద్ర ఓ నువ్వు ఆ పని చేయలేవు కదూ, ఉండు ఆ పని నేనే చేస్తాను అని చెప్పి బొట్టు తోడిపోయిపోతుంటే ఇక గగన్ కోపంగా శరత్చంద్రని చంప మీద కొట్టగానే ఇక శరత్చంద్ర కింద పడిపోతాడు. How dare you అని చెప్పి ఇంకా నాలుగు తగిలించబోతూ ఉంటాడు గగన్. ఇక అక్కడే పక్కనే ఉన్న భూమి, పూర్ణి, శారద ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట గగన్ని.